Hi hello, this is Anvitha. Welcome back to Queens Creative one four three. So ఇప్పుడు నేను చూపిస్తున్న మెటీరియల్స్ అనేది టూ ప్లేసెస్కి పంపించాల్సిన మెటీరియల్స్ అనేది మీకు చూపిస్తున్నాను. అది ఒంగోలు ఒకటి, ఒరిస్సాకి ఒకటి, టూ ప్లేసెస్కి పంపించాల్సిన మెటీరియల్స్ని చూపిస్తున్నాను. సో ఎవరెవరు ఏమేమి తీసుకున్నారనేసి చూసేయండి. అన్నీ ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నారు. So bulk I mean fifty grams kundans and clips కానీ, ఎండిఎఫ్ బేసెస్ కానీ, అన్నీ బీ సెవెన్ థౌజండ్ గ్లూ కానీ అన్నీ ఎక్కువ ఎక్కువ తీసేసుకున్నారు. మీకు తెలిసిందే కదా, బల్క్లో తీసుకుంటే కాస్ట్ లెస్ అవుతుందని. ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి కుందన్స్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ లెస్ అవుతుంది. సో అలా ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ లెస్ అవుతుంది, అట్లా లెస్ అవుతుంది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, ఎనీ టైం రిప్లై ఇస్తాను. అయితే ఏంటంటే ఈ ఇప్పుడు నేను చూపిస్తున్న మెటీరియల్స్ అనేసి ఒంగోలుకైతే పంపించాలన్నమాట. ఇది దీంతో పాటుగా కుందన్స్తో పాటుగా కొన్ని హ్యాండ్ క్రాఫ్టింగ్కి సంబంధించిన మెటీరియల్స్ కూడా తీసుకున్నారనమాట. సో అదేంటంటే వాల్ వాల్ హ్యాంగర్ అని, వాల్ డెకరేటర్ కానీ దానికి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి నా దగ్గర, అది కూడా తీసుకున్నారు. అండ్ ఈ సిస్టర్ వచ్చేసి థ్రెడ్ అడిగారనమాట. గోల్డ్ కలర్ థ్రెడ్ కావాలి, అది కంపల్సరీగా కావాలి, నాకు ఇప్పుడు రీసెంట్గా ఒక ఆర్డర్ వచ్చింది కావాలి అన్నారు. సో నేనుండి నేను నాకు అంటే అర్జెంటుగా కావాలి అన్నారు. మళ్ళీ దానికోసం వేరే వాళ్ళ దగ్గర ఆర్డర్ చేసి అదొక డెలివరీ ఛార్జ్ వేస్ట్ ఎందుకులేండి, ఎన్ని బ్యాంగిల్స్ అని అంటే ఒక పెయిర్ అని చెప్పారు. సో ఒక పెయిర్కి నేను టూ టూ కలర్స్ థ్రెడ్ అయితే, గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే అంటే టూ షేడ్స్ పంపించాను. సో ఇప్పుడు నేను చూ ఇది వచ్చేసి హ్యాండ్ క్రాఫ్టింగ్కి సంబంధించిన మెటీరియల్స్, బాల్స్ అంటే మిడిల్లో అట్లా పెడతారనమాట. దీని గురించి నాకు అంత ఐడియా లేదు, చేశాను బట్ మనం దాన్ని వదిలేసామన్నమాట. ఈ బ్యాంగిల్స్కి వీటికే షిఫ్ట్ అయిపోయాను. సో ఆ మెటీరియల్స్ కూడా కొన్ని తీసుకున్నారు. అండ్ ఒంగోలుకి పంపించాల్సిన మెటీరియల్స్ అనేసి అనేది నేను డెలివరీ చేయట్లేదు అనమాట. ఎందుకంటే ఒంగోలు నేను ఒంగోలుకి వెళ్తున్నాను. సో ఇది ఏ రోజైతే ప్యాక్ చేశానో ఆ రోజే ఒంగోలుకి వెళ్ళాలన్నమాట. సో నేను తీసుకువెళ్తున్నాను, అక్కడ రిసీవ్ చేసుకుంటాను అన్నారనమాట. మా అమ్మ వాళ్ళ ఊరు ఒంగోలే అన్న, అక్కడ తీసుకుంటాము అన్నారు. ఒంగోలు నా కస్టమర్స్ అయితే చాలామంది ఉన్నారండి. అండ్ నాకు సపోర్ట్ చేసేవాళ్ళు కానీ చాలామంది ఉన్నారు ఒంగోలులో. అలా తీసుకెళ్ళాను, అక్కడ రిసీవ్ చేసేసుకున్నారు. సంక్రాంతికి ముందు పంపించిన మెటీరియల్స్ అనమాట ఈ రెండు. అది నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో అంత బిజీ షెడ్యూల్ అయిపోతుంది. అండ్ సంక్రాంతికి మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను, వెళ్ళేటప్పుడు ఇది తీసుకెళ్ళాను అనమాట.
అండ్ ఇప్పుడు చూపిస్తున్న మెటీరియల్స్ వచ్చేసి ఒరిస్సాకు పంపించాలి. సో ఇందులో వచ్చేసి టెన్ షేడ్స్ ఆఫ్ థ్రెడ్స్ అయితే తీసుకున్నారనమాట. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్.
కుందన్స్ అవన్నీ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నారు, కానీ తక్కువ క్వాంటిటీ అయితే తీసుకున్నారు. కుందన్స్ అన్ని ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నారు అండ్ కటర్ అవి తీసుకున్నారనమాట. ఈ ఒరిస్సాకి పంపించాల్సిన మెటీరియల్స్ అనేది పెండింగ్లో పడిపోయింది అనమాట. Because of నేను ఆ రోజే ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఇది వచ్చేసి పోస్టుకు పంపించాలి, డిటీడీసీకి అయితే వెళ్ళదనమాట. తనే చెప్పారు పోస్టుకు పంపించమని. అంటే మన దగ్గర రెగ్యులర్గా తీసుకునేటప్పుడు కూడా పోస్టుకే పంపిస్తూ ఉంటాము. అలా పోస్టుకు పంపించాలి. నాకు పోస్టు వచ్చేసి చాలా లాంగ్, చాలా దూరంగా ఉంది. అండ్ నేను బస్సు వచ్చేసి రిజర్వేషన్ చేసుకున్నాను, టైం అయిపోయింది అని చెప్పేసి దాన్ని అట్లా పెండింగ్లో పెట్టేశాను. యాక్చువల్గా ఈ మెటీరియల్స్ అనేది తనకి చాలా అర్జెంట్ అంట, కానీ నేను టైం టైంకి పంపించలేకపోయాను. ఊరి నుంచి వచ్చిన వెంటనే పంపించాను. కాకపోతే తను కొంచెం అర్జెంట్ అని చెప్పారు. అది ఆర్డర్ కూడా క్యాన్సిల్ అయిపోయిందంట. అది నా వల్ల అయ్యింది, సారీ అండి, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. తను కూడా చెప్పారు, మీరు ఎప్పుడూ ఇంత లేట్ చేయరు చేయరు కదా, త్వరగా వచ్చేస్తుందని నేను ఆర్డర్ చేసుకున్నాను మీ దగ్గర, ఇంత లేట్ అయ్యింది అంటే ఇలా రీజన్ చెప్పాను, ఇట్లా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది అనేసి. It's okay అండి, పర్లేదు, ఉంచుకుంటాను, చేస్తాను, అదేం కాదులేండి, ఆర్డర్స్ వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది అని చెప్పి అన్నారు. కాకపోతే నాకు కొంచెం గిల్టీగా ఉంది, నా వల్ల ఆర్డర్ క్యాన్సిల్ చేసేసుకున్నారు అనేసి.
అండ్ చాలామంది Raw materials ఆఫర్ ఏంటి అని అడుగుతున్నారు. ఆఫర్ అంటే ఏమీ లేదు అండి, టెన్ గ్రామ్స్ అలా ట్వంటీ గ్రామ్స్ థర్టీ గ్రామ్స్ తీసుకుంటే సేమ్ కాస్టే పడుతుంది. ఏదైతే క్యాటలాగ్లో టెన్ గ్రామ్స్కి ఎంత కాస్ట్ ఉంటుందో అంత కాస్టే ఉంటుంది. ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి కాస్ట్ అనేది తగ్గుతుంది అనమాట. ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే ఫిఫ్టీన్ రూపీస్ లెస్ అవుతుంది. అలా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే ట్వంటీ రూపీస్ లెస్ అవుతుంది.
అండ్ కొంతమంది ఏం చేస్తున్నారంటే బిల్ పెట్టమంటున్నారు. బిల్ పెట్టినాక క్యాష్ లేదంటే క్యాష్ చూసుకున్నాక మేము ఆర్డర్ ప్లేస్ చేసుకుంటామంటున్నారు. నాకు తెలియక ఒకటి అడుగుతాను, క్యాష్ లేనప్పుడు మీరు ఎందుకండి ఇలా ఆర్డర్స్ చేసుకునేది? ఓ క్యాష్ ఉన్నప్పుడే చేసుకోవచ్చు కదా, మా టైం కూడా వేస్ట్ అవ్వదు అండ్ మీ టైం కూడా వేస్ట్ అవ్వదు. సో అందరికీ చెప్పట్లేదండి, ఇట్లా టైం పాస్ చేసే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇంకోసారి అయితే అట్లా చేయొద్దు. ప్రతి సెకండ్ మాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఇది ఒక్కటే కాదు, మేము ఇంట్లో పనులు కూడా చేసుకోవాలి. ఇది ఒక్కటే మాకు ఒక్కటే పని కాదు, ఇంట్లో పని కూడా చేసుకోవాలి, చాలా పనులు ఉంటాయి. ఇన్ కేస్ మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, ఎనీ టైం రిప్లై ఇస్తాను. I hope ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.